అంగన్వాడీ తాళాలు బద్దలు కొట్టిన సచివాలయ సిబ్బంది. కాకినాడ రూరల్ రమణయ్యపేట ఒకటో వార్డు అంగన్వాడీ స్కూల్ తాళాలు బద్దలు కొట్టి వాలంటీర్లను, సచివాలయ సిబ్బందిని ఇన్ఛార్జిగా వేశారు. మరోవైపు సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు బేబీ రాణి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మాపై దుర్మార్గంగా ప్రవర్తిస్తోందని, మాపై ఎంత ఒత్తిడి తెచ్చినా వెనక్కి తగ్గేదే లేదని అంగన్వాడీ తాళాలు పగలగొట్టడానికి ఖండించడం జరిగింది. మరోవైపు మూడో రోజుకు చేరుకున్న అంగన్వాడీల ధర్నా.
కొట్టేయమ్మా. ఇంకా వీడియో తీ, వీడియో అది కూడా అది కూడా కొట్టే. అదైతే ఇలా కొట్టగానే అలా వస్తుంది. తాళం ఎతికితేనా దేని కిందన్నా? ఇక్కడ ఏమన్నా పెట్టారా తాళాలు? దీని లోపల
వాలంటీర్స్
చెప్పమ్మా. ఇక్కడ అంగన్వాడీ స్కూల్లో ఉన్నాం.
చేశారు.
లేదండి, తీయాలి, అందరినీ తీయాలి. అసలు మీ తాళాలు ఎలా పగలగొట్టారని కదా. రేపు రేపు అంగన్వాడీ వస్తువులు పోతే ఎవరండి రెస్పాన్సిబిలిటీ?
విఆర్ వన్
రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా.
వస్తామండి. నైట్ వెళ్తాను. తాళం కప్పుల కోసమని.
అంటే మేడం ఇప్పుడు ఆ,
గుడ్లు పాలు అవి వచ్చేవాడు అండి. మా పాప గర్భిణీ అండి.
ఆ.
వస్తే ఇచ్చేవారు, ఫోన్ చేసి ఆవిడే రమ్మనేదండి.
మరి ఇప్పుడు అంగన్వాడీ లేరు కదా, వాళ్ళు ధర్నాలో ఉన్నారు కదా, మరి మీరు ఎలా తీసుకొచ్చారు పిల్లల్ని?
ఇప్పుడు మనకు తెలలేదండి. టైం ట్రై చేస్తారు కూడా తెలదండి. ఇవాళ మంచి రోజు మా బాబు మనవడిని తీసుకొచ్చాడండి.
ఆ.
పాప క్యాంపు ఉండి వస్తుంది, ఆడుకుంటాడు ఇక్కడనండి. ఈ మేడం చెప్పారండి వాళ్ళు ట్రై చేస్తున్నారమ్మా.
ఆ, స్ట్రైక్ చేస్తున్నప్పుడు మరి ఎలా వచ్చారు మీరు మేడం?
తెలదండి బాబు మాకు.
మరి స్ట్రైక్ చేస్తున్నారు కదా మేడం అంగన్వాడీస్, మేడం గారు అంగన్వాడీ స్ట్రైక్ చేస్తున్నారు కదా.
సార్ మీరు మామూలుగా అడగండి చెప్తాం, విడిగా ఎందుకండి మాకు ఆర్డర్.
అవును చెప్పండి మేడం, మరి
వెళ్ళిపోతామ్మా.
ఓకే,
మరి రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా, మరి ఎవరు రెస్పాన్సిబిలిటీ?
నేను స్టాక్ ఓపెన్ చేసేసరికి ఏముందో అని రాసి పెట్టాను సార్.
వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర అధ్యక్షురాలిని. నా పేరు జి బేబీరాణి. రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా అంగన్వాడీల సమస్యల పరిష్కారంలో దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. మేము ఇరవై రోజుల ముందుగానే సమ్మె నోటీస్ ఇచ్చాం. అలాగే మూడున్నర సంవత్సరాల నుండి ఎన్నికల ముందు మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ అమలు చేయండి అని అడుగుతున్నాం. ఆ హామీ ఏంటి? తెలంగాణ గవర్నమెంట్ కంటే ఐదు వే ఐదు వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తాను నేను అన్నాడు ఆయన. ఆ వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానన్నారు కదా అని చెప్పి అడుగుతున్నాం. మూడున్నర ఏళ్ళ నుంచి తెలంగాణ అంగన్వాడీలకి పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. కానీ మనకి ఇక్కడ ఇచ్చింది పదకొండు వేల ఐదు వందలు వర్కర్కి, ఏడు వేలు హెల్పర్కి, మినీ వర్కర్కి ఇస్తున్నారు జీతం. ఇది తెలంగాణ కంటే అదనంగా ఇస్తానన్నారు. మరి ఏదైనా అడుగుతుంటే మేము నాలుగు వేల ఐదు వందల నుండి పదకొండు వేల ఐదు వందలు చేసామని చెప్తున్నారు. అంటే గత గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీతాన్ని కూడా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో వేసేసుకుని ఆయన ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఇది తప్పుడు, చాలా తప్పుడు సమాచారాన్ని ఈవేళ సాక్షి పత్రిక ద్వారా అలాగే వాళ్ళు మీడియా ద్వారా ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి తప్పుడు ప్రచారం ఇస్తున్నారు. మేము చెప్తున్నాం, జీవో నెంబర్ పదమూడు చూడండి. జీవో నెంబర్ పదమూడు రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలో రాష్ట్ర గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ప్రకటించారు. అందులో వెయ్యి రూపాయలు అదనంగా మేము ఇస్తున్నామని చెప్పి ప్రకటించారు. మీరు చూసుకోండి ఆ జీవో. ఆ జీవో చూడకుండా ఈవేళ గత గవర్నమెంట్ ఇచ్చిన అమౌంట్ కూడా మేమే ఇచ్చామని చెప్పి మీరు చెప్పడం తప్పు. ఇలాంటి తప్పుడు సమాచారాన్ని ఇవ్వద్దని చెప్తున్నాం. పైగా సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నెల నుండి గ్రాడ్యుయేటీ అమలు చేయాలి. తెలంగాణ గవర్నమెంట్ అమలు చేస్తానని చెప్పి ప్రకటించింది మొన్న. అలాగే పక్కన ఉన్నటువంటి కర్ణాటక గవర్నమెంట్, తమిళనాడు, మహారాష్ట్ర, హర్యానా, పంజాబ్, గుజరాత్ రాష్ట్రాల్లో అంటే బీజేపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కూడా గ్రాడ్యుయేటీలు అమలు చేస్తుంది. కానీ మీకేంటి సమస్య గ్రాడ్యుయేటీ అమలు చేయడానికి?
పైగా మేము ఇరవై రోజుల ముందుగానే సమ్మె నోటీస్ ఇచ్చి ఒక ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల భాగంగా మేము సమ్మె నోటీస్ ఇచ్చి ఈవేళ మేము సమ్మె చేస్తూ ఉంటే పన్నెండో తారీఖు నుండి మీరు చర్చలకు పిలిచి పన్నెండు సాయంత్రం చర్చలకు పిలిచి మీరు లక్ష మందిని మేము ఉద్యోగాలను తొలగించేస్తాం, లేదంటే మీరు విధుల్లో చేరండి అని చెప్పి బెదిరించారు. ఈ రోజున అంగన్వాడీ సెంటర్లని పగలగొట్టిస్తున్నారు. ఈవేళ పగలగొట్టినటువంటి అంగన్వాడీ సెంటర్లన్నింటికి మీరు కొత్త తాళాలు కొని తాళాలు వేస్తారా? అందులో ఉన్నటువంటి ఫీడింగ్కి, సరుకుకి దీనికి ఎవరు బాధ్యత వహింతారు? ఇదంతా మీరు బాధ్యత వహింతారా? మేము మీద కూడా మేము మీరు దొంగలని చెప్పి మేము కేసులు పెడతాం, దాన్ని మీరు కూడా బాధ్యత వహించాలి. ఈ రోజు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులకే మీరు తోట్లు పరుస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోము. ఏమైనా సరే అంగన్వాడీలకు వేతనాలు పెంచి తీరాలి, గ్రాడ్యుయేట్ అమలు చేసి తీరాలి. అంతే తప్ప చిన్న చిన్న సమస్యలు డబ్బు లేని అన్నీనంట ప్రకటన ఇస్తారంట, డబ్బు ఉన్నదంటే ఇవ్వరంట. అంటే డబ్బు ఉన్నదంతా వాళ్ళు దాచుకుంటారు, డబ్బులు లేని మాత్రం మాకు ఇస్తారు. ఏమిస్తారు డబ్బులు లేని? బొబ్బులి ఎమ్మెల్యే ఆయనకు వాళ్ళు కొవ్వెక్కున్నట్టుంది. మహిళలంట మహిళలు ఆందోళన చేస్తూ ఉంటే వీళ్ళు ఒళ్ళు బలిచి ఆందోళన చేస్తారంట. అంగన్వాడీలు ఎవరో ఒళ్ళు బలిచిపోయి అంత కొవ్వెక్కిపోయి అంత తిండి ఎక్కుపోయి కాదు, ధరలు తట్టుకోలేకపోతున్నాం. ఆ పెరిగే ధరలకు తగ్గట్టుగా మాకు వేతనాలు ఇవ్వండి. అందరికీ పౌష్టికాహారాన్ని పెడుతున్నాం, గర్భిణీలు బాలింతలకి పసిబిడ్డలకి. ఆ ఫస్ట్ ఆ పౌష్టికాహారం మా బిడ్డలకు లేదు అని చెప్పి అడుగుతుంటే మీరు అంగన్వాడీలు ఒళ్ళు బలిచి ఆందోళన చేస్తున్నారన్నాడంట. ఆయనలాగా ఎవరు బలిచిలేరు, ఆయనకు మాత్రం ఒళ్ళు కొవ్వెక్కిపోయి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్ని లక్షల కోట్లు సంపాదించుకున్నాడో అంద ఆ బలుపు అంతా ఆయనకు ఉంది, మాకేమి లేదని చెప్తున్నాం. అలాగే విశాఖ కోడేరు ఎమ్మెల్యే కూడా అదే రకంగా మాట్లాడారంట. వీళ్ళిద్దరూ నోరు అదుపులో పెట్టుకోకపోతే మాత్రం జరిగే పరిణామాలకు బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణం చర్చలకు పిలవాలి, గ్రాడ్యుయేట్ అమలు చేయాలి, వేతనాలు పెంచాలి, మొత్తం మా పదకొండు డిమాండ్లని అంగీకరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇస్తున్నా వాయిస్.
మనకి రెండో వయసు ఉంది, అది మాత్రం గుర్తుపెట్టుకో. తాళాలది అది ఆవిడ ఇస్తారు.
యాక్సిడెంట్ అయ్యి జీజీహెచ్ లోని చాలా తీవ్ర గాయాలతో ఉన్నారు. ఘోరంగా ఉంది ఒక ఆయం పరిస్థితి. మక్క జారిపోయింది, పళ్ళు ఊడిపోయి. ఎందుకు జరిగింది ఈ రోజు ఆ ఘోరం?
మైక్ ఇస్తాను, వాయిస్.
ప్రభుత్వానికి సేవ చేస్తున్న వ్యవస్థ కింద భావించాలి మీరంతా కూడా. ఈరోజు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఈ ఆంధ్రప్రదేశ్ ఉండాలంటే అంగన్వాడీలు సరిగ్గా పనిచేస్తేనే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఉంటుందని తెలియజేస్తాను. ఆరోగ్యం ఉంటేనే ఈ రాష్ట్రం ఆరోగ్యం ఉన్నట్టు లెక్కండి.
మేము సమ్మె చేస్తున్నామండి. మన అంగన్వాడీ సచివాలయం.